హాయ్ అండి, welcome back to Swathi tasty vlogs. ఈరోజు మా ఇంట్లో చేయబోయే రెసిపీ వచ్చేసి my favourite chicken fry పీస్తోని curry చేశానండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ అనేది హీట్ చేయాలి. నేను పావు కిలో చికెన్ తీసుకున్నానండి. స్క్రీన్ పైన ఇచ్చినవన్నీ కూడా యాడ్ చేసి వన్ అవర్ మీరు పక్కన పెట్టేసుకోవాలి. ప్యాన్లో త్రీ టే ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్క చికెన్ పీస్ అనేది ఆయిల్లో వేసుకొని రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది మీడియం టు లో ఫ్లేమ్లోకి పెట్టుకోవాలి. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఎంకరేజ్మెంట్ ద్వారా ఇంకా నేను మంచి మంచి వీడియోస్ అన్నది కూడా అప్లోడ్ చేస్తాను. అలాగే మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, చికెన్ అనేది ఒకవైపు ఫ్రై అయిందో లేదో చూద్దాము. ఓకే, ఫ్రై అయిందండి చికెన్ అనేది. ఒకవైపు ఇలా గోల్డెన్ కలర్లో వస్తే సరిపోతుంది. మరోవైపుకి తిప్పేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీరు సిమ్లో పెట్టుకునే చేసుకోవాలండి, లేదంటే చికెన్ అనేది తొందరగా మాడిపోతుంది. ఎందుకంటే ఇందులో మనం పెరుగు కూడా వేసాం కదా, అందుకు. టెన్ మినిట్స్ తర్వాత నాకు చికెన్ ఫ్రై అయ్యింది. ఇప్పుడు ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా కూడా కట్ చేసుకోవాలి. స్టవ్ అనేది ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అవ్వగానే రెండు ఆకులు, దాల్చిన చెక్క, ఒక లవంగము, ఒక ఇలాచి, సాజీరా వేసుకొని అంతా కూడా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసుకొని మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేయాలి. ఇప్పుడు అప్పటికప్పుడే ఇంట్లోనే రుబ్బుకున్న ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక టూ స్పూన్స్ వేసుకొని పచ్చివాసన అంతా పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయ్యాక కట్ చేసుకున్న టమోటా కూడా వేసుకొని సాల్ట్ కూడా వన్ టేబుల్ స్పూన్ వేసుకొని అంతా కూడా ఒకసారి కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అనేది మూత పెట్టి ఉడికించుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు ఒక్కసారి మనం టమాటా ఉడికిందా లేదో చూద్దాము. మూత తీసి టమాటా చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లోనే కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకున్నాక వన్ టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. అంతా కలిసేలా కలుపుకోవాలి.
మసాలా అంతా చక్కగా కలిసిపోయింది. ఇప్పుడు మనం ఈ స్టేజ్లోనే టూ టేబుల్ స్పూన్ కారం తీసుకోవాలి. ఆల్రెడీ మీరు చికెన్లో ముందుగానే మనం ఆల్రెడీ కారం కలుపుకో కలుపుకున్నాం కాబట్టి మీ స్పైసెస్కి తగ్గట్టు కారం అన్నది అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించాక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. నాకు గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. లేదు మీకు ఇంకెక్కువ కావాలి అనుకుంటే ఇంకెక్కువ వాటర్ కూడా వేసుకోవచ్చు. ఒకసారి గ్రేవీ అంతా కలిసేలా కలుపుకున్నాక ఒక్క టూ మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికించుకోండి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ అన్నది ఒక్కొక్కటిగా ఆ గ్రేవీలో అనేది వేయ వేసుకోవాలి. వేసుకొని ఆ పీసెస్కి అన్నిటికీ పట్టేలా గ్రేవీని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక స్టవ్ అన్నది సిమ్లో పెట్టుకొని మరొక టెన్ మినిట్స్ గ్రేవీని ఉడికించుకోవాలి. ఆల్రెడీ మనకు చికెన్ అనేది ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఆల్రెడీ ఉడికింది కాబట్టి ఒక్క టెన్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకున్నాం అనుకోండి, పీసెస్కి గ్రేవీ అనేది పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొద్దిగంత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంతేనండి, chicken fry piece curry ready అయిపోయింది. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా డిఫరెంట్గా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అన్నది చాలా బాగుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి రెసిపీ అన్నది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.